హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel America Charu. మేము ఇక్కడ సాల్ట్ లేక్ వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. మేము ఉండే ప్లేస్ నుంచి సాల్ట్ లేక్కి త్రీ అవర్స్ ట్రావెలే. చూడండి, ఒక్క మనిషి లేరు, అసలు ఒక్క కారు కూడా లేదు. నాకైతే ఈ జర్నీ అంతా చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ కొంతసేపు రెస్ట్ తీసుకుందామని పక్కకైతే కార్ పుల్ చేసాము. ఇక్కడ చూసారా ఈ ఇల్లుని? మా హస్బెండ్ అంటున్నాడు, నీకు ఇలాంటి ఇల్లు ఇలాంటి ప్లేస్లో కట్టిస్తాను అని చెప్పేసి. మీరే చెప్పండి, ఎవరైనా ఇలాంటి ఎడారిలో అంత ఇల్లు కట్టుకుని ఉంటారా చెప్పండి? వీళ్ళైతే అసలు ఎలా ఉంటున్నారు అనిపించింది నాకు. ఇక్కడ ఇది వచ్చేసి యూటా స్టేట్ బిల్డింగ్ మాట. చాలా బాగుంది కదా, చూసినప్పుడు అనిపించింది వైట్ హౌస్ లాగా. లైఫ్లో ఎప్పుడన్నా వైట్ హౌస్ చూడాలి మరి. ఇక్కడ నేను మమ్మీ దగ్గరికి వెళ్ళి చూద్దాము, దూరం నుంచే ఇంత బాగుంది, దగ్గరగా ఇంకా బాగుంటుంది, లోపల ఏదన్నా ఉంటుందేమో అని చెప్పేసి. ఇక్కడ చూడండి, వీళ్ళు డ్యాన్స్లు వేస్తున్నారు. అసలు ఈవిడ ఎంత బాగా అనిపించారో నాకు. ఎలా అయితేనే కష్టపడి పైకి ఎక్కేసాము, కానీ తీరా చూస్తే లోపల లాక్ చేసేసారు, మా అలో చేయలేదు. కానీ ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది, సిటీ అంతా కనిపించింది. అక్కడి నుంచి మేము ఇక్కడ ఇంకో ప్లేస్కి వచ్చామన్నమాట. ఇక్కడ అంతా సైన్స్ రిలేటెడ్వి ఉన్నాయి. సో చారుకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ టోర్నడోస్ ఎలా వస్తాయని చెప్పేసి చూపిస్తున్నారు. కనిపిస్తుందా అండి ఆ స్మోక్ ఇలా తిరుగుతుంది కదా, అదే టోర్నడోస్ అలా ఫామ్ అవుతాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇది లోనార్ వ్యూ అంట. ఇక్కడ కూడా నాకు భలే అనిపించింది ఆ పిక్చర్ అంతా అని. ఇది టచ్ the moon అంట. ఇక్కడికి వచ్చేసరికి ఈ మెట్రాయిడ్స్ ఆకాశం నుంచి కొన్ని ఇయర్స్ బ్యాక్ కింద పడినాయి అన్నమాట. సో అవన్నీ చాలా జాగ్రత్తగా కలెక్ట్ చేసి ఇలా ఎగ్జిబిషన్ పెట్టి అందరికీ చూపిస్తున్నారు. ఇందులో కొంచెం ఐరన్ మిక్స్ అయ్యి ఉందని చెప్పేసి కూడా ఇక్కడ మ్యాటర్లో రాశారు. నాకు ఇవన్నీ చదువుతున్నప్పుడు అసలు చాలా బాగా అనిపించింది. మనకి చిన్నప్పుడు స్కూల్లో చెప్పేవారు కానీ అసలు అర్థమయ్యేది కాదు. ఇది చూడండి, బ్లాక్ హోల్, దాని అది ప్లానెట్స్ని ఎలా తీసేసుకుంటుంది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట చారుకి మా మమ్మీకి తిను. సో నాకు అనిపించింది పిల్లలకి ఇలా ప్రాక్టికల్గా చెప్తే అసలు వాళ్ళు ఎందుకు మర్చిపోతారు, అసలు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేస్తారు ఇలా చూపించి చెప్ చెప్తే అని చెప్పేసి అనిపించింది. స్కూల్స్లో చెప్పుకుంటూ వెళ్ళిపోవడం కా అంటే ఇలా ప్రాక్టికల్గా చూపించి చెప్తే పిల్లలు బాగా అర్థమవుతుంది అనిపించింది. ఇక్కడ పిల్లలకి అయితే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక్కడ చూడండి, అందరు పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చి అన్నీ చూపిస్తున్నారు. ఇది చూడండి, గ్లోబ్, రియల్ గ్లోబ్ ఎలా అయితే టిల్ట్ అయి ఉండి రివాల్వ్ అవుతూ ఉంటుందో అది కూడా అది అదే యాక్షన్లో ఉంది. అసలు అది చూసినప్పుడు అనిపించింది అసలు మొత్తం వాటరే, ల్యాండ్ అసలు చాలా తక్కువగా ఉందని. ఇక్కడ ఇది వచ్చేసి కొన్ని బిలియన్ ఆఫ్ ఇయర్స్ క్రితం స్టోన్స్ అంట ఇవి. Mean two point four billion years back ఉన్న స్టోన్స్ అనుకుంటా. ఇవి కెనడాలో ఎక్కడో ఫామ్ అయినాయి. దాన్ని చాలా భద్రంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మనకు చూపించారు. చాలా బాగుంది. ఇక్కడ కూడా మమ్మీ వేరే ఏవో స్టోన్స్ అవి చూస్తుంది. తను అంటుందన్నమాట, అసలు ఇలాంటివి చూడడం చాలా హ్యాపీగా ఉంది నాకు, ఇండియాలో ఎప్పుడు ఇలాంటివి ఎక్స్ప్లోర్ చేయలేదని చెప్పేసి అని అని చెప్పింది నాకు. దాని తర్వాత మేమైతే మూవీకి వెళ్ళాము, త్రీ డీ మూవీకి. అసలు ఎంత బాగుందంటే షార్క్స్వి ఒక డాక్యుమెంటరీ అది. అసలు ఆ స్పెట్స్ పెట్టుకుని అలా చూస్తున్నప్పుడు ఆ ఫిష్ ఎలా మీదకి వచ్చేస్తుందేమో అని చెప్పేసి అసలు చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకి అలాంటివి చూపిస్తే పిల్లలు నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ కొన్ని ఫన్ యాక్టివిటీస్లా ఉన్నాయి. ఇక్కడ పిల్లలకి పేరెంట్స్ హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ మేము కూడా కొంతసేపు ఆడుకున్నామన్నమాట. మా మమ్మీ చూడండి చిన్నపిల్లలాగా అసలు ఎంత ఎంజాయ్ చేస్తుందో. తను ఎప్పుడు అంత చిన్నపిల్లల యాక్టివ్గా ఉంటుందన్నమాట. నాకు మొత్తం బిల్డింగ్లో నచ్చింది ఏంటంటే ఇదే, ప్లానెట్స్ అన్నీ ఏ ఆర్డర్లో ఉంటాయని చెప్పేసి చూపించారు. చిన్నప్పుడు మనకి స్కూల్స్లో ప్లానెట్స్ కోసం చెప్పారు, కానీ ఇంత వివరంగా చెప్పుంటే ఈ పాటికి ఏ సైంటిస్ట్ అయిపోదునేమో. ఇక్కడ తర్వాత మేము చైనా టౌన్కి వచ్చాము, కొన్ని గ్రోసరీస్ అలాగే కొన్ని మీట్ తీసుకుందాం అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే మా మమ్మీ అంటుంది, మేము వ్లాగ్స్ చూసినప్పుడు అసలు అందులో ఆ చైనీస్ యూస్ చేసే కొన్ని ఫుడ్ ఐటమ్స్ కానీ వాళ్ళు యూస్ చేసే ఆ పౌడర్స్ కానీ అసలు ఏమీ తెలియవు. కానీ అవన్నీ ఇక్కడ చూస్తే మా మమ్మీ అసలు చాలా ఎగ్జైట్ అయిపోయింది అనమాట. ఏ నేను ఇది అందులో చూసాను అందులో చూసాను అని చెప్పేసి. వీళ్ళు చూడండి క్రాబ్స్ని ఫ్రై చేసేసి ప్యాకెట్లో పెట్టేశారు. ఇక్కడైతే అవి పక్కన ఇవి ష్రింప్స్ అనుకుంటా. అసలు అసలు వీళ్ళు ఫుడ్ని ఇంకొక యాక్చువల్గా ఒక ఫుడ్ ఒక మోడల్ అయితే వీళ్ళు దానికి ఇంకొక మోడలింగ్ చేసి దాన్ని ప్యాకెట్లో పెట్టేసి అమ్మేస్తున్నారు. ఇక్కడ చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. అసలు కొన్ని అయితే మనం ఎప్పుడూ చూడలేని ఉన్నాయి. ఆరెంజ్ కలర్లో యాపిల్స్, కొన్ని కొన్ని టైప్ ఆఫ్ మష్రూమ్స్, ఇక్కడ green apples, pink apples, different different apples అయితే ఉన్నాయి. కానీ అవి అస్సలు నాకు అసలు నచ్చవు, టేస్ట్ అస్సలు నచ్చవు. ఈ బనానాస్ అయితే చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కానీ I mean చాలా బాగున్నాయి, కానీ తినడానికి అయితే అస్సలు బాగోదు. ఈ మ్యాంగోస్ కూడా చూడడానికి అలా ఉన్నాయి కానీ అస్సలు తినడానికి అయితే బాగోదు. పపాయ అయితే ఒకసారి తెచ్చుకున్నాము, మళ్ళీ తెచ్చుకోకూడదు అనిపించింది. ఈ యాపిల్స్ అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి యాపిల్స్ ట్రై చేయాలి.
ఈ పక్కన ఫ్రూట్స్ అన్నీ సెక్షన్ అయిపోయింది. ఇక్కడ చూడండి కొబ్బరికాయని. అసలు ఇండియాలో ఉన్నప్పుడు ఫ్రెష్గా కొబ్బరికాయలు నీళ్ళు తాగేవాళ్ళం. ఇక్కడ అన్ని బాటిల్స్ ఫ్లేవర్స్ కలిపేసి అమ్మేస్తూ ఉంటారు. సో ఇక్కడైతే నా డిఫరెంట్ మష్రూమ్స్ ఉన్నాయి. ఇది ఏ మష్రూమ్ నాకు తెలియదు ఎగ్జాక్ట్గా, కానీ కొన్ని వ్లాగ్స్లో అయితే ఫుడ్ వ్లాగ్స్లో అయితే చూసాము. ఇవి కూడా మష్రూమ్సే, మమ్మీ చూసి చెప్తుంది నాకు. ఇలా ఇక్కడంతా చాలా మష్రూమ్స్ అయితే ఉన్నాయి. చాలా స్లైసెస్ చేసి కొన్ని డ్రై చేసి. ఇక్కడైతే సిలాంట్రో ఉంది, ఇక్కడ క్యాబేజీ ఉంది, లెట్టెస్ ఉంది, బీరకాయలు. మా మమ్మీ బీరకాయలు బీరకాయలు అంటుంది, కానీ ఒకసారి మేమైతే వన్ అవర్ ట్రావెల్ చేసుకుని బీరకాయల కోసం వెళ్ళాం. తీరా చూసి అది ఇంటికి తెచ్చుకున్నాక ఒక్కటే బాగాలేదు అనుకున్నాం. అరే ఇక్కడి నుంచి అసలు బీరకాయలు కొనకూడదురా బాబు అని చెప్పేసి. ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ బీరకాయే, చేదుగా ఉంటుంది, అసలు బాగోదు. ఇక్కడ ఆనపకాయ ఉంది, గుమ్మడికాయలు ఉన్నాయి. ఇవి చూడండి, వీళ్ళు ఎవరో నాలాంటి వాళ్ళే ఉంటారని చెప్పేసి పీల్ తీసి మరి వెల్లుల్లిపాయలు పెట్టేశారు. ఇక్కడ పచ్చి పసుపు కొమ్ములు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి కరివేపాకు అనుకుంటా, మనం అసలు కొనలేము, ఆస్తులు అడుగుతారు కరివేపాకులు అయితే. ఇవి వచ్చేసి వంకాయలు చాలా బాగున్నాయి అని చెప్పేసి మమ్మీ అంటుంది. ఇవి కూడా అంత టేస్ట్గా ఉండవు. ఇవి ఏంటో మర్చిపోయాను, కర్రపెండలం అనుకుంటా, గుర్తులేదు. ఇవి చామదుంపలేమో, ఇది కూడా సరిగ్గా తెలీదు. ఇక్కడ కుకుంబర్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ బెల్ పెప్పర్స్ ఉన్నాయి కలర్ఫుల్గా. ఈ పక్కన వచ్చేసి అయితే ఆనపకాయ ఉన్నది, క్యాబేజీ ఉంది. మమ్మీ అంటుంది బాబు ఇంత బరువు ఉంది ఏంట్రా బాబు అని చెప్పేసి. ఈ పక్కన ముల్లంగి ఉంది. ముల్లంగి ఎప్పుడు యూఎస్లో ట్రై చేయలేదు, ఇండియాలో ఉన్నప్పుడే తిన్నాము. ఇక్కడ చూసారా, ఇది ఇండియాలోనే దొరకట్లేదు కానీ ఇక్కడ దొరుకుతుంది. దీని పేరేంటో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవి కూడా ఏవో నట్స్ పెట్టాడు ఇక్కడ. ఇక్కడ కొబ్బరి బొండాలని అప్గ్రేడ్ చేసి అమ్మేస్తున్నారు. ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయండి, బెండకాయలు. తెలుసా మీకు, ఇండియాలో ఉన్నప్పుడు బెండకాయలు అంటే అస్సలు ఇష్టం ఉండదు కాదు. బెండకాయలు వండితే అసలు ఆ రోజు అన్నమే తినేదాన్ని కాదు. అలాంటిది యూఎస్కి వచ్చాక బెండకాయలు దొరికితే బాగుండు, ఎప్పుడు వస్తాయి మార్కెట్లోకి అని చెప్పేసి ఎదురు చూస్తున్నాను. అలా అయిపోయింది పరిస్థితి. ఇదంతా మీట్ సెక్షన్. ఇక్కడ చాలా డిఫరెంట్ పార్ట్స్ అన్నీ చెప్ అన్నీ పెట్టేసి అమ్ముతున్నారు. మరి ఇది వాళ్ళు తింటారో తెలీదు, మరి దేనికన్నా యూజ్ చేస్తారో ఏంటో తెలీదు. ఇంక ఈ సెక్షన్ అయితే మంది కాదు. అండ్ ఇక్కడ చూడండి, మీట్ని రోల్ చేసేసి ఐస్ క్రీమ్ లాగా పెట్టేశారు. ఇది డ్రై మీట్ అనుకుంటా.
లేక ఏదన్నా చెక్క సినమిన్ లాంటిదో ఏంటో మరి తెలీదు. ఈ చైనీస్ చాలా రకరకాల థింగ్స్ అయితే వాడుతున్నారు. చాలా అంటే చాలా ఉన్నాయి. అసలు పేర్లు కూడా తెలియవు. గూగుల్ కూడా మాకు హెల్ప్ చేయలేదు. అసలు తెలుగులో పేర్లే దొర దొరకలేదు మాకైతే. ఇదైతే ఒకటి అర్థమైంది మాకు, గోధుమలు. ఆ తర్వాత ఇంకా అలా ఆ సెక్షన్ అంతా చాలా కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ చూసాము. ఇది కూడా మళ్ళీ ఫ్రోజన్ మీట్. ఇదైతే డక్. డక్స్ చూడండి అసలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఈ పక్కన నాటుకోళ్ళు కూడా ఉన్నాయి. అది కూడా ఫ్రోజనే. తిన్నా అసలు ఏం బాగోదు. అసలు ఇండియా నుంచి వచ్చాక ఇక్కడ ఫ్రెష్ ఫుడ్ అనేదే లేదు. మేము ఉండేది డిజర్ట్ ప్లేసు, సో ఫ్రెష్గా ఏమీ దొరకవు. ఈ సెక్షన్ కూడా మనకు సంబంధం లేదు. కాకపోతే చూస్తున్నాం అన్నీ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి. చైనీస్ ఇవన్నీ బాగా తింటారు అనుకుంటా. చారు కూడా మమ్మీ ఇదేంటి ఇదేంటి అంటుంది. ఇంకా ఈ ప్లేస్కి వచ్చేసరికి నాకు ఏంట్రా బాబు ఇది అని చెప్పేసి అక్కడి నుంచి అయితే ఇంకా పారిపోయాము. ఇక్కడ వచ్చేసి మా మోమోస్ అన్నీ ఉన్నాయి. సమోసా, కొన్ని వెజ్ మోమోస్, చికెన్ మోమోస్, అలా డిఫరెంట్ డిఫరెంట్ మోమోస్ ఉన్నాయి. మనకైతే ఇండియాలో వెజ్ మోమో ఒకటి తెలుసు బాగా, కానీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ ఇదంతా ఫిష్ మాట. ఇది కూడా ఫ్రోజనే, కాకపోతే అన్నీ కట్ చేసేసి అమ్ముతారు. సో మనం నచ్చింది తీసుకుని బిల్ చేయించుకుంటే చాలు. ఇక్కడ పీల్ చేసిన ష్రింప్స్ ఉన్నాయి, పీల్ చేయని ఉన్నాయి. బద్దకస్తులు ఎవరైనా ఉంటే పీల్ చేసినవి తీసుకోవచ్చు. ఇక్కడ చిన్నవి ఉన్నాయి, పెద్ద పెద్ద రొయ్యలు ఉన్నాయి. ఇక్కడ ఫిష్ చాలా పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి. అసలు ఈ ఫిష్ పేర్లు ఏంటో కూడా తెలీదు, కానీ అలా చూస్తూ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ క్రాబ్స్ ఉన్నాయి. ఇది చూడండి సామన్ అంట. ఇది చాలా బాగుంటుంది, చాలా కాస్ట్లీ అని చెప్పారు. ఎప్పుడైనా ట్రై చేయాలి. ఇక్కడ ఈ ఫిష్ని చూడండి, కేక్లా కట్ చేసేసి ఎంత అందంగా పెట్టారో. ఇక్కడైతే హోల్ ఫిష్ దొరుకుతుంది, మనకు నచ్చినట్టు కట్ చేయించుకోవచ్చు. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇక్కడ విలస దొరికింది. మన ఇండియాలోనే అసలు చాలా రేరు దొరకడం, కానీ ఇక్కడ ప్రతిసారి దొరుకుతుంది. ఇక్కడ మమ్మీ చెప్తుంది, బాబోయ్ ఎంత పెద్ద తలకాయ ఉందో అని చెప్పేసి. ఇక్కడ మనకు నచ్చిన ఫిష్ అడిగి వే చేయించుకుని క్లీన్ చేయించుకుని మనకి ఎలా ఎంత సైజులో కావాలో, ఎలాంటి సైజు కావాలో చెప్తే వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారు. అందులోనే చార్జ్ చేస్తారన్నమాట. మనం ఇంటికి వచ్చి అదంతా క్లీన్ చేసుకునే పెద్ద తలకాయ పోటు ఉండదన్నమాట.
ఇండియాలో ఉన్నప్పుడు ఇలా లైవ్ ఫిష్లు మార్కెట్కి వెళ్ళి చూసే రోజులు ఎప్పుడూ లేవు, కానీ ఇక్కడికి వచ్చాక అన్నీ చూడాల్సి వస్తుంది. ఇదేంటంటే ఇక్కడ ఎప్పుడు చూసినా ఇవి ఇక్కడే ఉంటాయి. మరి ఎవరన్నా కొనుక్కుంటారో, ఎవరన్నా పట్టుకెళ్తారో, ఎవరన్నా పెంచుకుంటారో ఏంటో తెలియదు, కానీ మేము ఎప్పుడు వెళ్ళినా ఇవి అక్కడే ఉంటాయి. ఒక ప్లేస్ నుంచి ఆ ప్లేస్కి ఇంకో ప్లేస్కి కదులుతాయి తప్ప అవి మాత్రం దాన్ని ఎవరు ఎవరు తీసుకుపోరు. చాలా ఫన్నీగా అనిపిస్తుంది వాటిని చూస్తే. ఇక్కడ మా మమ్మీ అంటుంది, అది నవ్వుతుంది, ఇది నవ్వుతుంది, ఇది కదులుతుంది అని చెప్పేసి. అలా అయితే మొత్తం చైనా టౌన్ అంతా చూసి మాకు కావాల్సినవన్నీ తీసుకుని మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా త్రీ అవర్స్ ట్రావెల్ చేయాలి కాబట్టి మేము ఇంటికి వచ్చేసరికి నైట్ నైన్ అయిపోయింది. చూడండి స్కై అసలు ఎంత బాగుందో. మేము వచ్చిన దారంతా మా మల్టీ కలర్స్ అయితే మాకు కనిపించాయి. సో ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి కొంచెం ఫ్రూట్స్ అవి కట్ చేసుకుని కొన్ని పాస్తా అవి చేసుకుని మేము డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తాం. ఈరోజు అయితే ఈ వ్లాగ్ ఇక్కడితో కంప్లీట్ అయింది. ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి చెప్పండి. అలాగే మీ కామెంట్స్తో నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఉంటాను, బాయ్.